పరిశుద్ధుడైన యేసునామములో మీకు అందరికీ శుభములు పలుకుతూ కొన్ని జీవిత సత్యాల్ని తెలుసుకుందాం. మరి మనం ఎదుర్కొన్న అపజయాలను బట్టి చింతించకూడదు, కానీ ప్రయత్నించకనే పోగొట్టుకున్న అవకాశాల కోసం చింతించాలి. వర్షం వచ్చిన వేళలో ఇంద్రధనుసుకే కనిపెట్టాలి, కానీ చీకటి ఉన్న వేళ నక్షత్రాల కాంతికై వేచి ఉండటం. నీ చిరునవ్వును ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించాలి, కానీ ఈ లోకం నీ చిరునవ్వును వృధా పరచకుండా జాగ్రత్తగా చూసుకో. కష్టమైన దారి గుండా ప్రయాణం చేసినా అది చివరకు అందమైన గమ్యాన్ని చేరుకునే ధైర్యం తీస్తుంది. ఆ ప్రయాణంలో క్రింద పడి తిరిగి లేస్తే మరింత బలవంతులుగా లేస్తాం. అసలు పడని వారి కంటే పడిలేచిన వారే శ్రేష్ఠులు. అనుభవం గొప్పది. నాణాలన్నీ శబ్దం చేస్తాయి, కానీ కరెన్సీ నోట్లు మౌనంగా ఉంటాయి. మన విలువ పెరిగే కొద్దీ మనం మౌనంగా నిశ్శబ్దంగా ఉంటాం. జీవితాన్ని ఆనందంగా ఉంచుకోగలిగితే అది సమర్థవంతంగా కొనసాగుతుంది. ఇతరులతో పోటీ పడుతూ ఉంటే దుర్బలంగా మారుతుంది. ఇతరులు విమర్శిస్తూ సణుగుతూ పోతే చాలా క్లిష్టంగా మారుతుంది. నీ మనసు ఎట్లుంటుందో నీ గతి కూడా అంతే ఉంటుంది కదా. అందుకే ప్రతి దినము ప్రతి క్షణము ఆనందంగా ఆశావాదంగా జీవించడానికి ప్రయాసపడాలి. అందరిలో మంచిని చూడటం అది చాలా మంచి లక్షణం. నీ శరీరానికి ఉపయోగించే, సౌందర్యానికి ఉపయోగించే వనరులు బాహ్య సౌందర్యాన్ని అందిస్తాయి, కానీ అంతర సౌందర్యం వృద్ధి పొందాలంటే నీ పెదవులకు సత్యమనే లిప్స్టిక్ రాసుకోవాలట. నీ పెదవులపై ఇతరుల పట్ల సానుభూతి కనపరచాలట. నీ స్వరంలో సదా ప్రార్థన ఉండాలి. నీ చేతులకు సహాయము సహకారం చేసే పని ఉండాలి. నీ ముఖంపై సదా చిరునవ్వు ఉండాలి. నీ గుండెల్లో నిండుగా దేవుని పట్ల ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి. రెండు విషయాలు నిన్ను నువ్వు అదుపులో ఉంచుకోవాలి. ఎవరిలో లేనప్పుడు నీ ఆలోచనలు, నలుగురిలో మెలిగేటప్పుడు నీ ఆలోచనలు, నీ మాటలు, నీ అన్నీ జాగ్రత్తగా ఉండాలి. మరి రోగంతో మరణిస్తే పరలోకం ఉంటుంది, కానీ పాపంలో మరణిస్తే పరలోకం ఉండదు. రోగాలు పోయే ప్రసంగాలు కాదు, కానీ పాపాలు పోయే ప్రసంగాలు కావాలి. మరి నీ కనులో మంచిని చూడాలని ఎప్పుడూ ప్రార్థించాలి. ఎవరికినైనా క్షమించే హృదయం కావాలని ప్రార్థించాలి. చెడు చేస్తున్న ఇతరుల చెడును కూడా త్వరగా మర్చిపోవాలని, పశ్చాత్తాపం గల హృదయంతో శుద్ధి చేసుకోవాలని సదా ప్రార్థించాలి. ఎప్పుడూ చెక్కు చెదరని విశ్వాసం కలిగి ఉండేలా ప్రార్థించాలి. విసుగక ప్రార్థించాలి, ఎడతెగక ప్రార్థించాలి. ఈరోజు ప్రార్థన గురించే చెప్పాలని ఒక తల్లి అనుభవం, తల్లి ప్రార్థన అనుభవం, ఒక సాక్ష్యాన్ని మీ ముందు ఉంచుతాను. ఆవిడ చెప్పినటువంటి విషయాలు చాలా విలువైన విషయాలుగా తోచి మీకు ఈరోజు అది చెప్పాలని కోరుకుంటున్నాను. యెషయా 51:3లో ప్రతి విషయంలోనూ స్తోత్రం చేయాలి అనే, మరి యెషయా 51:3లో యెహోవా సీయోను ఆదరించుచున్నాడు. మనం ఆదరించే దేవుడు మనకున్నాడండి. మరి దాన్ని పాడిన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్య స్థలములలో ఏదెను వలె చేయుచున్నాడు.
దాని ఎడారి భూములు యెహోవా తోటవలే అగునట్లుగా చేయుచున్నాడు. చూసారా, అరణ్య స్థలాల్ని ఏదెనుగా మార్చగలడండి. ఎడారిని యెహోవా తోట వలె మార్చగలడు. ఆనంద సంతోషములు, కృతజ్ఞతా స్తుతి, సంతోష గానములు దానిలో వినబడును. మనం ఎక్కువగా స్తుతి, ఖాళీ సమయంలో కూడా ఆయన్ని సదా స్తుతించటం మరి మనకు చాలా అవసరమని ఈ విశ్వాస చెప్తా ఉన్నారు. మరి యెహోవా తోట యెహెజ్కేలు 22:30లో మనల్ని విజ్ఞాపన పరులుగా కోరుకుంటున్నాడండి. శిథిలమైన ఫ్యామిలీస్ కట్టబడాలంటే, కొరతలు తీరాలంటే, మరి ప్రాకారములు దిట్టపరచుటకు మరి యెహెజ్కేలు 22:30 మన దేశము పాడు చేయకుండానట్లు ప్రాకారము దిట్టపరచుటకు, బండలైన సందుల్లో నిలుచుటకు తగిన వాడు ఎవడైనా ఎంత విచారణ ఎవడనూ కనబట్టలేదన్నారు. చూసారా, బండ సందుల్లో అంటే రహస్యంగా, చాటుగా, బహిరంగంగా వేదికలెక్కి ప్రార్థించటం కాదు. మనం మౌనంగా ఇతరుల కోసం మరి శిథిలమైన కుటుంబాలు కట్టబడాలని, మన కుటుంబాలు కట్టబడుకోవాలని, కొరతలు తీర్చబడాలని, మరి ప్రాకారాలు దిట్టపడాలని మరి సందుల్లో నుండి ప్రార్థన చేయాలటండి. క్షేమం. మరి ఇంకా ఇంకా చెప్పాలంటే విలాపవాక్యాలు 2:18లో ఎంత చక్కగా నీ బిడ్డల కోసం నువ్వు దివారాత్రి తెల్లవారు మొదటి జామున లేచి నువ్వు కన్నీరు ధారాపాతంగా కారేసినట్టుగా నువ్వు ప్రార్థన చేసుకోవాలని చెప్తారు. జకరియా మరి 12:10లో కూడా మొర్రపెట్టి ఆత్మ ప్రభు ఇస్తాడన్నాడు. మరి మొర్రపెట్టి ఆత్మ ఉగ్రత నుంచి తప్పించబడే అనుభవం మరి దేవుడు మనకి ఇస్తాడండి. మరి మరి ఒక్కసారి మోషే ఎంత చక్కగా విజ్ఞాపన చేశాడండి. మరి ఒకే ఫ్యామిలీలో ఎన్ని విభేదాలు ఉంటాయండి. మరి అహరోను, మిర్యాము, మోషే ఉన్నారు కదా. మరి నీ మోషేకే మంచి ప్రవక్తగా దేవుడు అభినందిస్తాడా? అభిషేకం ఉందా, మాకేం లేదా అని మరి సణుక్కున్నప్పుడు వీళ్ళకి శిక్షిస్తారు ప్రభు. కుష్ఠవ్యాధి వస్తుంది. అప్పుడు ప్రభువు దేవా నా వాళ్ళని రక్షించు అని కనికరించి ఎంత ప్రాధేయపడి అడుగుతాడండి. మోషే ఎంత తగ్గింపుతో తోటి వారి ఎడల, కుటుంబీకుల ఎడల ఎంత ప్రేమ. అటువంటి ప్రేమ, అటువంటి విజ్ఞాపన మనలో దేవుడు కోరుకుంటున్నాడు. మరి సామెతలు 18:21లో మరి మన జీవ మరణాలు మన నోట్లో ఉంటాయండి. జీవము మరణము నాలుక వశంలో ఉంది. మరి మోషే అయితే తల్లి హృదయం కలిగి ఉన్నాడు. మోషే దేవాన్ని మొరపెట్టాడు. మన ప్రార్థనలు కూడా అటువంటి ప్రార్థనలు కావాలి. మరి అటండి ఒక తల్లి ప్రార్థన ద్వారా ఎంత దీవించబడిందో. ఒక మరి ఆవిడ హిందూ కాన్వర్టే, ఒక టీచర్గా పనిచేశారు 14 ఏళ్ళుగా. భక్తి ఆ రోజుల్లో అంతగా లేదు, విశ్వాసగానే ఉంది కానీ అభిషేకం లేదు. మరి 97 సంవత్సరంలోనట ఉపవాస ప్రార్థనలో అభిషేకించారట. మరి ముగ్గురు సిస్టర్స్ అట. మరి వాళ్ళలో ఒక అక్కయ్యకి చాలా భయంకరమైన అనారోగ్యం ఉండేదట. తల గోడకేసి కొట్టుకునేదట. అది చాలా చాలా అసభ్యంగా ప్రవర్తించేదట. తరి ఇంకొక సిస్టర్ అయితే చాలా ధనవంతురాలుగా ఉండేదట. ఆ తనలాగా ఉండాలని ఈ వ్యక్తి కూడా, ఈ ఒక రాణి ఈవిడ పేరు, ఆవిడ కూడా కోరుకునేదట. ఆ అగ్ని ఒకరోజు అగ్ని బ్యాప్టిజం ద్వారా ప్రభు తనకి ఆత్మీయ నేత్రాలు తెరిచారట. ఆ ఆత్మను కోల్పోకూడదు అని చెప్తూ సేవలోకి వచ్చిందట. మరి ఏది కొదువు లేకుండా దేవుడు తనని ఎంతో అద్భుతంగా దీవించారని కూడా రాసింది. వాళ్ళ యాక్చువల్గా వాళ్ళది క్యాథలిక్ బ్యాక్గ్రౌండ్. కానీ ఒకసారి తనతో పాటుగా ఆత్మీయ అభిషేకం పొందిన ఒక భక్తుని యొక్క మాటలను బట్టి ఆశ్చర్యపడిందట. అమ్మా, 25 ఏళ్ల క్రితం నీ తల్లి నీ కోసం ప్రార్థన చేసింది. ఇప్పుడు నువ్వు అభిషేకించబడి ఇలా వాడబడుతున్నావంటే నీ 25 ఏళ్ల క్రితం నీ తల్లి ప్రార్థన, అప్పుడు నువ్వు ఐదో తరగతిలో చదువుతున్నావని గతానంతటినీ గుర్తు చేసి ఆయన ప్రశ్నాత్మకంగా చెప్పారట. అప్పుడు తనకేం గుర్తు లేదట చిన్నప్పుడు జరిగింది. అయితే మరి యాక్చువల్గా వాళ్ళ నాన్నగారు ఒక ఊర్లో సర్పంచ్గా ఉండేవారట. మరి వారు ఆ సర్పంచ్గా ఉండే ఆ ఊరు వాళ్ళందరూ వాళ్ళ పనులు చేయించుకోవడానికి మందు తాగించేవాళ్ళట. అందుకని తప్ప తాగేసి పడిపోయి ఉంటే ఇద్దరు ముగ్గురు ఇంటికి తెచ్చేవాళ్ళట. అన్నం తినేవాడు కాదట. అలా భయంకరంగా ప్రవర్తించే రోజుల్లో వాళ్ళ అమ్మగారికి కాలు భయంకర నొప్పి ఉండేదట. రాత్రంతా గట్టి గట్టిగా ఏడ్చేదట. 6 నెలలుగా ఏడ్చిందట. అయితే మరి తండ్రి ఏం పట్టించుకునేవాడు కాదట. అప్పుడు వాళ్ళ అమ్మగారిని వరంగల్ హాస్పిటల్లో చేర్పించారట, ఉస్మానియా హాస్పిటల్లో. మరి ఎంత శ్రమ వచ్చినా సరే, మరి దేవుడు ఎంత శ్రమలు వచ్చినందుకు మనం బాధపడకూడదు. ఎంత శ్రమలు వచ్చినప్పుడు ఎంత రీతిగా మనల్ని చక్కని దీవెనలు ఇస్తాడు అని చెప్తారు ఈవిడ. మరి శ్రమనందుట మేలు కలుగుతుంది కదా, శ్రమనందుట నే మేలాయను నీ కట్టడలు నేర్చుకుంటానా దావీదు మాట చాలా చక్కని శ్రమ ద్వారా మన కుటుంబంలో ఒక ప్రవక్తలు లేపుతారట. బలమైన నొప్పి వచ్చినప్పుడు ఊరంతా వినపడేలా అమ్మగారు ఏడ్చేదట. డాక్టర్కి ఏ మందు ఇవ్వాలో తెలిసేది కదట. కాలు నరికి వేయాలనుకున్నారట. అయితే అడుగునెక్కడో ఒకటి పుండుందట, అది పాకిపోతుంది, ఎప్పటికైనా కాలు నరికేసేయాలని చెప్పారట. అందరూ నిద్రపోయినప్పుడు అప్పుడు ఒకరు రాత్రి వేళ అన్ని సామాన్ సర్దుకుని పారిపోయి వచ్చేసారట ఇంటికి. అప్పుడు డాక్టర్లు ఎందుకంటే నరకాలని చెప్పారు కదా ఎలాగని చెప్పి. ఈ తర్వాత ఈ అనుభవంలోనంటండి ఆ పోరాటంలో మరి మరి అప్పుడు తను అలాంటి పరిస్థితుల్లోనండి సైతాను చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగంటే, నీకు నీ భర్త ఎలాగూ నీ భర్త నీకు నీ కాలు నొప్పి పట్టించుకోడు, నిన్ను ఏ రకంగా కూడా మరి ఆదరించట్లేదు, మరి నీవు చచ్చిపో, ఇలా ఎంతగా నొప్పితో ఎలా బాధపడతావు నువ్వు అని సైతాను మరి తన చెవిలో చెప్పడం మొదలెట్టిందట. కానండి ఆ అసహాయ స్థితిలో మరి డిప్రెస్ అయిన పరిస్థితుల్లో సైతాన్ మాటలు బాగా వింటాం. మనకు కూడా సైతాన్ ఎన్నోసార్లు సైతాన్ అటువంటి ప్రతిఫలం ఇచ్చినప్పుడు మనం ఆత్మశక్తితో పోరాటే వాళ్ళంగా ఉండాలి, మరి సైతాన్ని జయించాలి. మరి అయినా ఈ అమ్మాయి జయించలేక తల్లి మరి నెమ్మదిగా లేచి బావి దగ్గరికి, ప్రతి ఇళ్లలో బావి ఉండేదట, ఆ బావి దగ్గరికి వెళ్ళిందట. అప్పుడు అక్కడ ఏదో ఒక శక్తి ఆగు అని ఆపి ఒక స్వరం విన్నదట. మరి నీ ఒక్కసారి నీ బెడ్ మీద ఉన్నటువంటి నీ కుమార్తెను చూడు, మరి ఆ చిన్న పాప, ఆ పాప అనాథ అయిపోద్ది కదా నువ్వు చనిపోతే, నీ స్వార్థం నువ్వు చూసుకుంటే ఎట్లాగా, మరి నీ బిడ్డను ఒక కండిషన్ చెప్తాను, నీవు తప్పించుకుందామని చూసుకుంటావా కదా, నీ బిడ్డ ఒక గొప్ప భక్తురాలు కావడానికి నువ్వు సిద్ధపడతావా, అటువంటి భక్తురాలుగా నేను చేస్తాను, ఈ శ్రమను భరించు అని ప్రభు స్వరం వినిపించిందట. అప్పుడు నేను నిజమే, నా బిడ్డ అనాథ అయిపోతుంది, ఎవ్వరూ చూడరు, నా సుఖం చూసుకుంటే కాదు అనుకుని ఉపకారిగా మారుస్తా అనే స్వరం విన్న తర్వాత ఆత్మహత్య ప్రయత్నం మానుకుందట. నేను ప్రభువా, నేను నీకు నా కుమార్తె కోసం నేను త్యాగం చేస్తాను, ఈ శ్రమంతా భరిస్తాను అని చెప్పి ఒప్పుకుందట. తర్వాత ప్రభు తన్ను కూడా స్వస్థపరిచారు. అద్భుతం జరిగింది. ప్లాస్టిక్ కాలుతోటే కాలు నరికి వేశారు, ప్లాస్టిక్ కాలుతోటే చాలా కాలం బ్రతికారు. మరి ఈ రాణిగారు ప్రభులో నిలబడి ఆత్మాభిషేకం పొందే వరకు ఆ అమ్మగారు బతుకున్నారట. కానీ ఆత్మాభిషేకం ఆ 25 ఏళ్ల క్రితం తను చేసిన ప్రార్థన ఫలితంగా మరి ఈ రాణిగారిని ఇంత గొప్ప భక్తురాలుగా తయారు చేయడం, నాలాగా కష్టాలు పడి మరి భర్త ప్రేమ నోచుకోలేని వాళ్ళ కోసం మరి నా బిడ్డ నిలబడాలని ఆ రోజు 25 ఏళ్ల క్రితం చేసిన ప్రార్థన ప్రభు ఆ కబిల్లో దాచిపెట్టి మరి పరలోకం తీసుకెళ్లి దూత అది సఫలం చేసి ఆ బిడ్డ అనేకులకు రాణిగారు మరి ఎంతో అద్భుతమైన సేవ చేయడానికి దేవుడు తనని లేపుకున్నారటండి. అటువంటి గొప్ప దీవెన ఆ బిడ్డ ద్వారా మరి రాణిగారు పొంది వాళ్ళ అమ్మ తల్లి ప్రార్థన ద్వారా పొందడం చేసింది. మనం అసలు కన్నీటితో ప్రార్థించిన మన మనవులన్నీ ఆయన దగ్గర మరి పదే పదే ప్రార్థించేస్తూ మనం దేవుని దగ్గర కన్నీటితో అడగాలి. దేవుని వాగ్దానం ఎత్తిపట్టి అడగాలి. మరి అడుగుడి మత్తయి 7:7 అడుగుడి ఇవ్వబడును అని మీకు వెతుకుడి మీకు దొరుకునని చెప్పిన మాట ప్రకారంగా మనం అడగాలి. బండ సందుల్లో ప్రార్థించాలి. ఏ దేశం పాడవకుండా ఎలిగి మళ్ళీ రెండవదిగా వాక్యం ఎత్తిపట్టి ప్రార్థించాలని చెప్పారు. వాక్యము ఎత్తిపట్టి ప్రార్థించడం అంటే భూమి ఆకాశం గతించిన నీ వాక్యం గతించదు ప్రభువా. మరి యెషయా 62:6 యెరూషలేమా నీ ప్రాకారం మీద కావలిగా ఉంచాను ప్రభువా, నన్ను కావలిగా ఉంచావు కాబట్టి నేను విజ్ఞాపన చేస్తున్నాను. నాకు నా పరిస్థితిలో నాకు జయం కావాలి. నీ స్పష్టంగా మనం ప్రభువుని అడగాలి. ప్రభువుని అడిగినప్పుడు మన ప్రభు తప్పకుండా ప్రార్థనలు ఆలకిస్తాడు. ఒక భక్తుడట ఒక విశ్వాసిని ప్రార్థనానుభవంలో నడిపించి దేవాలయానికి రావడానికి ప్రోత్సహించి అక్కడ చక్కటి ఆరాధనలో పాల్గొనే కృపనిచ్చాడంట. కానీ వాళ్ళు వస్తున్నారంట, ప్రార్థన చేస్తున్నారంట, కానీ ఇంట్లో విగ్రహాలు మాత్రం ఏమి తీయట్లేదంట. ఎంతో ప్రయత్నించారట ఆయన. మరి ప్రార్థన చేస్తూనే ఉన్నారు. విశ్వాసులు కనబడుతున్నారు కానీ విగ్రహాలు తీయట్లా, చాటుగా దాచుకున్నారు గదిలో. అయితే ఈ భక్తులు ఏం చేశారట, మరి తప్పకుండా మీరు తీయాలి, విగ్రహాలు ఉంచుకుని విశ్వాసంగా ఉండలేరు అని చెప్పినప్పుడు వాళ్ళు పట్టించుకోలేదట. అప్పుడు అన్నారట, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, ప్రభు మీ విగ్రహాలన్నీ తీసేస్తాడు అని స్పష్టంగా చెప్పి చాలా పట్టుదలగా రోజు తలుపులు వేసుకుని ఆ గృహంలో ఉండే విగ్రహాలు తొలగిపోవాలి ప్రభు అని పట్టుదలగా ప్రార్థన చేశారట. ఆ దినాన ప్రార్థన చేస్తూ ఉండగానంటండి ఉపవాస ప్రార్థనలో మరి ఎంత విస్ఫోట శక్తి, ఎలాగా లోపల ఆ గదిలో బీభత్సం జరిగి అవన్నీ టపటపటప కాలిపోయి ఆ విగ్రహాలు పగిలిపోయి ఆ గదంతా చిందరవందరైపోయి చాలా ఆశ్చర్యంగా విగ్రహాలన్నీ పగిలిపోయినాయటండి, పాడైపోయినాయట. అప్పుడు వాళ్ళు పరిగెత్తుకుని ఈ భక్తుల దగ్గరికి వచ్చారట. ఏంటి, ఏం జరిగింది, ఏం జరిగింది, ఇలాగా ఇవన్నీ కూడా ఇలా పగిలిపోయినాయి, అన్నీ కూడా విరిగిపోయినాయి, అన్నీ అయిపోయినాయి అంటే అప్పుడు ఆయన మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తూనే ఉన్నారట. అప్పుడు ఆయన ఆశ్చర్యపడి వాళ్ళందరూ వెంటనే మోకరించి, ఈ ప్రభువు మేము తక్కువ అంచనా వేశాము ఈ శక్తిని, మీ ప్రార్థనా శక్తి మా విగ్రహాలన్నీ పడగొట్టింది, మేము చేయలేంది మీ ప్రార్థన చేసింది ప్రభు ఎంత గొప్ప కార్యం చేశాడని, ఈ ప్రార్థనకి ఎంత ఫలితం ఉంటుందా అని వాళ్ళు ఆశ్చర్యపడ్డారట. మనకు తెలియదండి ప్రభు యొక్క మనం చేసేటువంటి ప్రార్థన. మరి హిజ్కియా ప్రార్థన ఎంత అద్భుతంగా నెరవేర్చిందండి, యబ్బేజు ప్రార్థన, మరి మరి మనం ఎస్తేరు ప్రార్థన, దానియేలు ప్రార్థన, షడ్రక్ మేషక్ అబేద్నెగోల ప్రార్థనలు, తర్వాత యోసేపు ప్రార్థనలు, ఎన్ని అనుభవాలు చూసుకుంటున్నా సరే ప్రార్థనానుభవంలో మరి శిష్యులు మరి పౌలు సీలలు బంధించినప్పుడు అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు మరి నిజంగా ఎంత అద్భుతాలు జరిగినాయి. పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు ప్రార్థించగా ఎంత చక్కగా సంకెళ్ళు విడిపోయినాయి. ఈ రకంగా ప్రార్థనానుభవాలు ఎత్తిపెట్టి ప్రార్థన చేయడం మనకు ఎంతగానో అవసరం. మనం మరి దేవుని యొక్క అనుభవంలో మన పక్షంగా ఆయన యుద్ధం చేస్తాడు. మరి ఒక ఈ రాణిగారట ఒక ఆస్ట్రేలియాలో ఒక పెద్ద ఏజెన్సీ పెట్టారట. ఏంటంటే వాళ్ళకి అక్కడ వీసాలు 16 మందికి రావాలని 20 లక్షలు కట్టి వారు కనిపెట్టే టైంలో ఆ 20 లక్షలు తీసుకున్న వాళ్ళు అక్కడ ప్రాజెక్టే లేకుండా చేసి అక్కడ ఆఫీసే మూసేసి పరారైపోయారట. అప్పుడు వీళ్ళు ఎంతగానో ప్రార్థించారట. మరి వీళ్ళు ఇంతమందికి ఈ రకంగా జవాబు చెప్పాలా అని కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు 9 రోజులు అయిన తర్వాత ఎవరో ఒక అపరిచితుడు, తనకు తెలియని ఆయన, మీకు ఇలా అన్యాయం అయిందని తెలిసింది, ఇదిగా మా తరఫున మేము మీకు అందరికీ ఆ డబ్బు సంబంధించి 16 వీసాలు మీకు పంపుతున్నామని చెప్పారట. ఎంత అద్భుతంగా ప్రార్థన జవాబు వస్తుంది. మనం నోటితో వాక్యం పలకాలి. నోటితో పలికి ప్రభువా నువ్వు వాగ్దానాలు నెరవేర్చే దేవుడు, బైబిల్ నిండా వాగ్దానాలు ఉన్నాయి, వాగ్దానములన్నీ నెరవేర్చే వాడవు నీవే, అద్భుతమైన దేవా అని మనం అనుకుని ప్రార్థనలు స్పెసిఫిక్గా మరి మనం ప్రార్థన చేసే వాళ్ళంగా ఉండాలి. నేను గతంలో కూడా చెప్పాను, నేను జారుడు కుర్చీ కావాలి అని బిల్లీ గ్రాహం గారు ప్రార్థించినప్పుడు ఎవరో బ్యాంక్ అయినా మరి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతూ, ఇది నాకు బరువుగా ఉందండి, ఇది మేము తీసుకెళ్ళలేము, మీరు ఉంచుకోండి అని చెప్పి ఇచ్చారట. ఏది కావాలో అదే అడగాలి అని చెప్పి నేను మీతో కూడా చెప్పాను. అదే అనుభవం మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. మనకి ఏ రకంగా భవిష్యత్తులో మన బిడ్డలకు మరి పార్ట్నర్స్ కావాలంటే ఎటువంటి వ్యక్తి కావాలి, ఎటువంటి కుటుంబీకులు కావాలి, ఎటువంటి ఉద్యోగం కావాలి, ఎటువంటి విశ్వాసి కావాలి, మనం అన్ని రకాలుగా కూడా మనము చాలాసార్లు చెప్పాను మీకు. మరి ABCD అని అడుగుతూ ఉంటండి. ఏజీ వయసు, మరి డౌరీ, మరి అందము, బ్యూటీ అవునండి, మరి క్యాస్ట్, ఇవన్నీ చూస్తాం. కానీ విశ్వాసిగా ఉన్నాడని గమనించుకోలేము. కానీ ప్రభు చిత్తంలో ఇటువంటి వ్యక్తి కావాలని మనం ప్రార్థిస్తే ప్రభు తప్పకుండా మరి నాకు తెలిసిన మరి ఒక హిందూ కాన్వర్ట్ కూడా వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. అమెరికా సంబంధం ఇంటికి వచ్చి మరి పలానా ఉంది, పలానా బాబు ఉన్నాడు అక్కడ, మీ పాప కూడా అమెరికాలో ఉంది కదా అనే మంచి విశ్వాస గల కుటుంబం మరి ప్రభు సిద్ధపరిచారట. నిజంగా ఎన్ని రకాలుగా మనం సూటిగా ప్రార్థన చేసి పొందుకునే అనుభవాలు పొందగలం. తర్వాత విజ్ఞాపన ప్రార్థన అనుభవానికి మనం నెహెమ్యాను జ్ఞాపకం తెచ్చుకోవచ్చు. కట్టుటకు పూనుకుందాం రండి అని నెహెమ్యా 2:18 ఎంతో చక్కని జాబ్లో ఉన్నాడు. అయినా తనకేం పట్టింది, ఆ మందిరం గురించి ఎంక్వైరీ చేశాడు. ఎలా ఉంది అక్కడ పరిస్థితులు అంటే ఎంతో భయంకరంగా ఉన్నాయి, కాల్చబడింది మందిరం అని చెప్పినప్పుడు దేవాలయం ఎంతో కన్నీరు కార్చాడు, కూర్చొని ఏడ్చాడు, ఉపవాసం ఉన్నాడు. ఆ అధికారికి జాలి పుట్టింది. అప్పుడు తను పంపించినప్పుడు కట్టుదము రండి అని ఎంతో శ్రద్ధతో ఆ అనుభవంలో మరి పూనుకొని ఎజ్రా నెహెమ్యాలు ఆ అనుభవంలో ఎంత సన్బల్లటు టోబియాలు ఆటంకపరిచినా చక్కని పని ముగించారు. కాబట్టి విజ్ఞాపన చేశాడు మందిరం పరిచర్య విషయంలో. మరి ఎంత చక్కగా ఏడ్చి ప్రార్థన చేశాడండి. నా పాపాలు, నా పితరుల పాపాలు ఒప్పుకున్నాడు. అదండి మనం చేయవలసింది. మన పాపాలే కాదు, మన కుటుంబీకుల పాపాలు, మన బంధువుల పాపాలు అవి కూడా మనం మీద వేసుకుని కన్నీటితో ప్రభు దగ్గర ఒప్పుకునే నెహెమ్యాలాగా ప్రార్థన చేయడం కూడా మరి మనం తప్పకుండా మనం జవాబు పొందుతాం. దేవుని నుండి జవాబులు పొందేటువంటి ప్రార్థనలో మనం ఎంత ప్రాధాన్యత ప్రభువుకి ఇవ్వాలి. మన విద్య, మన పిల్లలు, మన వ్యాపారము, ఇల్లు అవి ముందుగా ఉండకూడదు. దేవునికే ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత మరి ప్రభువు ఇచ్చిన పరలోక ప్రార్థనలో పరలోకమందున్న మా తండ్రి అనే మాట, దాంట్లో ఎక్కడ నే ఐ అనే మాట లేదు, నేను నాకు అనే మాట లేదు. నిస్వార్థంగా మనం ప్రార్థన చేయాలి. అవసరాలకి అడగాలి, మన అవసరాలకే కాదు ఇతరులు కూడా అవసరాలు ఉంటాయని వాళ్ళ అవసరాల కోసం కూడా మన విజ్ఞాపన చేయడం మనకు చాలా అవసరం. ఇటువంటి ప్రార్థన చేయడానికి మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, విడిసికక చేసే ప్రార్థన, మరి నమ్మకంగా చేసేటువంటి ప్రభు మీద ఆనుకొని చేసేటువంటి ప్రార్థన, ప్రభు యొక్క చేయగలడు, మీరు ఏది అడుగుతున్నారో అది మీరు పొందుకుంటారని నమ్మకంతో చేయండి అని అడుగుతున్నారు కదా. మరి ప్రభువుని మనం సూటిగా ప్రార్థించి జవాబులు పొందటానికి నేర్చుకుందాం. అట్టి కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.